ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల ఎనభై ఎనిమిదవ నామము త్రికూట. ఓం త్రికూటాయై నమః. త్రికూటములంటే మూడు కూటములు కలది. అది వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటము అని మూడు కూటాలు ఉన్నాయి. వాగ్భవ కూటము అంటే తల నుంచి అంటే కంఠము వరకు, పైనుంచి కంఠము వరకు అంటే తల వరకు వాగ్భవ కూటము. రెండవది కామరాజ కూటము అంటే ఈ ఈ మధ్య భాగం, కంఠం దగ్గర నుంచి కటి వరకు. మరి శక్తి కూటం అంటే ఇక్కడ ఇక్కడి నుంచి కిందకి కాళ్ళు, శక్తి కూటము అంటారు. ఇవి మూడు కూటములు కలిగినది అని అమ్మ మూడు కూటములు కలిగినది అని అర్థం వస్తుంది. మూడు కూటాలంటే ఈ వాగ్భవ కూటం అంటే శిరస్సు, కామరాజ కూటం అంటే మధ్య శరీరం, శక్తి కూటం అంటే కాళ్ళు. ఇవి ఈ వా ఈ మూడు కూటాల గురించి ఇంతకు ముందు మనకి నామాలు వివరంగా చెప్పారు. ఈ మరి ఇక్కడ శరీరము శిరస్సు నందు ఉన్నాయి ఏంటి? జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు వాక్కు ఉన్నాయి గనక అక్కడ తెలివి తెలి తెలివిని అన్నిటినీ తెలుసుకునేటువంటి జ్ఞానేంద్రియాలు శిరస్సునందు ఉన్నాయి. అదే వాక్కు ఉంది, నోరుంది, అలా వాగ్భవ కూటము అన్నారు. కామరాజ కూటము అంటే ఈ కాళ్ళ ఈ కంఠం దగ్గర నుంచి పైన తొడల వరకు, ఇది కామరాజ కూటము. శక్తి కూటం అంటే ఇక్కడి నుంచి కింద కాళ్ళు. ఈ శక్తి కూటము అంటే ఈ శరీరాన్ని మోసేది కాళ్ళు. అలాగే ఇక్కడ మరి మూడు కూటములు కలిగిన తల్లి అంటే మంత్రము కూడా మూడు కూటాలుగా ఉంది. మూడు పదిహేను అక్షరాలు, పదహారు అక్షరాలు, పంచదశి, షోడశి ఉన్నాయి కదా, అవి కూడా మూడు కూటములుగా ఉంది ఆ మంత్రము అని మనకి తెలియజేస్తున్నారు. అదే శ్రీ విద్య స్వరూపము మూడు కూటాలు కలిగి ఉంది. వా మరి వాగ్భవ కూటము కాది విద్య అంటారు. అంటే ఇక్కడ పదిహేను అక్షరాల పంచదశి మంత్రము ఎప్పుడూ కూడా బయటికి ఎవరు చెప్పకూడదు, చెప్పరు అంటారు. ఈ మంత్రాన్ని అనుసంధానము చేసి త్రి త్ర మూడు వందల నామాలు త్రిశతి ఉంది కదా, ఆ త్రిశతిలో మూడు వందల నామాలు ఒక్కొక్క అక్షరానికి ఇరవై నామాలు చొప్పున పదిహేను అక్షరాలు, పదిహేను రొళ్ళు ముప్పై, అంటే మూడు వందల నామాల్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఆ అక్షరాల సముదాయంతో మొదటి అక్షరంతో ఇరవై నామాలు వస్తాయి. ఆ నా మంత్రంలో రెండో అక్షరంతో ఇరవై నామాలు, అలా ఆ విధంగా మూడు వందల నామాలు ఈ శ్రీ విద్య నామంతో పంచదశితో అక్కడ చక్కగా త్రిశతిని ఏర్పాటు చేశారు. అందుకని కాది విద్య అంటారు మొదటి దాన్ని. రెండవది అది కాతో మొదలవుతాయి ఆ నామాలు, అందుకని కాది విద్య అంటారు. హాతో మొదలయ్యే అక్షరాలు అయ్యే నామాల్ని హాది విద్య అంటారు. తర్వాత హాది విద్య అంటారు. శక్తికూటము సాది విద్య అంటారు. అంటే సకారంతో మొదలవుతాయి నామాలు. సాతో మొదలవుతుంది కనుక సాది విద్య అంటారు. పదిహేను అక్షరాలు త్రికూటాలుగా చెప్పబడినవి. ఇంకొక అమ్ ఇంకొకటి అర్థం ఏంటంటే అమ్మ ఎప్పుడు త్రికూట స్వరూపమే. త్రికూటము అంటే మూడు కూటాలు, ముగ్గురమ్మల స్వరూపము. ముగ్గురమ్మలంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి. ఈ ముగ్గురికి అమ్మ మూలము, మూలపుటమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. అందుకని త్రి ఈ ముగ్గురమ్మల స్వరూపము. ఈ ముగ్గురమ్మలు ఎవరు? త్రిమూర్తుల భార్యలు, బ్రహ్మ, విష్ణు, మా శివ రుద్రులు. వీళ్ళు వీళ్ళ యొక్క ఆ శక్తే ముగ్గురమ్మలుగా మనకి శక్తి స్వరూపము. అమ్మ అంటే శక్తి స్వరూపము అంటారు. ఈ శక్తి ఎవరి శక్తి స్వరూపం అంటే అయ్యవార్ల యొక్క శక్తి స్వరు శక్తినే అమ్మగా చెప్తున్నారు. బ్రహ్మలో వాక్కు ద్వారా ఆయన సృష్టి చేస్తారు గనక ఆ వాక్ స్వరూపనే సరస్వతి. మరి విష్ణుమూర్తి పోషణకర్త. ఆ పోషణకి కా పోషణ భారాన్ని, ఆ పోషణనే లక్ష్మీ స్వరూపం. అన్నీ ఉంటేనే కదా పోషణ జరిగేది. అదే లక్ష్మీ స్వరూపంగా ఐశ్వర్యాలన్నీ లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. మరి పరమేశ్వరుడు, రుద్రుడు, శివుడు, ఆయన భార్య పార్వతీదేవి. ఆమె శక్తి. ఆ శక్తి లేకపోతే ఏ శరీరము దేనికి పనికిరాదు, ఏ పని చెయ్యలేదు. ఆ శక్తిని ఇచ్చేటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకని లయం, సృష్టి స్థితి లయాలు, లయకర్త అని చెప్పుకున్నప్పుడు పరమేశ్వరుడు అజ్ఞానాన్ని లయం చేస్తాడు. అజ్ఞానాన్ని లయం చేసేటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకని లయకర్త అంటారు. అజ్ఞానాన్ని లయం చేస్తే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానమే ముక్తికి మార్గాన్ని ఇస్తుంది, ముక్తుడవుతాడు. ఈ త్రిమూర్తుల యొక్క స్వరూపము, త్రిమూర్తులు ఎక్కడి నుంచి వచ్చారంటే మూలపటమ్మలో నుంచే వచ్చారు. అందుకనే త్రిమూర్తులంట మూడు కూటాలు, ముగ్గురు అమ్మలంటే మూడు కూటాలు. అందుకని త్రిగుణాలంటే మూడు, సత్వగుణము, రజోగుణము, తమోగుణము. త్రిలోకాలు, భూలోకం, భువర్లోకం, సువర్లోకం. అక్కడ మూడు పీఠాల్ని పీఠత్రయంగా విశేషంగా చెప్తారు. కామగిరి పీఠము, పూర్ణగిరి పీఠము, జాలంధర పీఠమని మూడు పీఠాల్ని పీఠత్రయంగా విశేషంగా చెప్తారు. వీటన్నిటి అందు అమ్మ వ్యాపించి ఉన్న తల్లి గనుక త్రికూట అన్నారు. అమ్మనే త్రికూట అన్నారు. మూడు అన్ని త్రయములు అన్నిటి అందు నిండి ఉన్నటువంటి తల్లి. అలా కాత్యాయని త్రికూట కామ.